నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. మార్చి 13 నాటికి భూముల రీసర్వే పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. కష్టాలలో ఉన్న పేదలను ఆదుకోవటం కోసం ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ ఎల్లప్పుడూ ముందుంటుంది. ఆర్గనైజేషన్ సభ్యులు నందిపాటి సునీల్ శ్రీరామ్. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలకు రాష్ట్రంలో ప్రత్యేకత సంతరించుకుంది. NLC India limited company chairman Motupalli Prasanna Kumar. Bapatla engineering కళాశాలకు రాష్ట్రంలో ఓ ప్రత్యేకత ఉందని NLC India limited company chairman Motupalli Prasanna Kumar అన్నారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో బెక్టాగన్ 2025 కార్యక్రమాన్ని నిర్వహించారు.
Respected President, Bapatla Education Society, Muppalla Secretary Mana Nageswararao garu, Guest of Honor Shailaja garu, and all the dignitaries on the dais, off the dais. At the outset, I congratulate the Bapatla Education Society for bringing this college to this level from scratch. On this occasion, I should remember the great visionary Muppalaneni Seshagiri Rao garu, who started this education society with a grand vision. And I should say that he used to like me like anything. Just around 5-6 years back when we visited this college, he expressed his happiness and gave all the directions and guidance to me. I am really grateful to him. I am very happy to see that the Bapatla Education Society is taking forward his vision and making this college one of the best colleges in the country. I joined this college almost 36 years back, and at the time when we just completed the college, whenever somebody used to ask us where you studied engineering, we used to shy off telling about Bapatla's name. So we used to tell them that I studied in Andhra University.
But from that stage, now if anybody asks me where you studied, I proudly say that I studied in Bapatla Engineering College. That is because of the successful and able Bapatla Education Society who steered this college from scratch to this level. I congratulate the Bapatla Education Society, Muppalaneni Srinivasarao Garu and his entire team for his outstanding efforts. Also on this occasion, I should remember all my gurus who steered me throughout my career. The main basics which were taught to me at that point of time, they helped me throughout my career. That has given an edge to me over many people.
MLC ఎన్నికల్లో ఓటమి భయంతోనే గొల్లాపల్లి శ్రీనివాసరావు దాడులకు తెగబడ్డారని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సిహెచ్ గంగయ్య ఆరోపించారు. పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం వారు విలేకరులతో మాట్లాడారు.
ఈరోజు గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఓటమి భయంతో దొంగ ఓట్లు వేయించుకోవడానికి, అట్లనే పీడిఎఫ్ అభ్యర్థి అయినటువంటి కెఎస్ లక్ష్మణరావు గారి మద్దతుదారుల మీద దాడులు చేయటానికి, దౌర్జన్యం చేయటానికి పదే పదే ప్రయత్నం చేసింది. సాయంత్రం పూట పోలింగ్ ముగిసే సమయంలో పెద్ద ఎత్తున దొంగోట్లు వేయడానికి మనుషులు తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఇదేమని ప్రశ్నించినటువంటి పీడిఎఫ్ కార్యకర్త ఎస్ అనిల్ కుమార్పై తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసరావు దాడి చేశాడు. అత్యంత దుర్మార్గంగా పోలీసులు ముందే, ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఉండేటువంటి టౌన్ సిఐ గారి ముందే దాడికి పాల్పడ్డాడు. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. అతని మీద తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే అధికార మదంతో మేము చేస్తే ఏమైనా చెల్లిద్ది అనేటువంటి పద్ధతుల్లో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు వ్యవహరిస్తున్నాడు. వీళ్ళ వ్యవహారం చెల్లుబాటు అవుతాయేమో ఈరోజు సమాజం చూస్తుంది. పెద్దల సభగా జరిగేటువంటి ఈ ఎన్నికను కూడా సాధారణమైనటువంటి జనరల్ ఎన్నికల్లాగా దౌర్జన్యాలకి, డబ్బుల పంపిణీకి పూనుకొని ఎట్లయినా గెలవాలి అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు వ్యవహరించింది. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఒక రకంగా కూనీ చేసింది. ఇది ప్రజలు మేధావులు ఎవరూ సహించేటువంటి పరిస్థితి కాదు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆలోచించకపోతే గతంలో ఏం జరిగిందో అదే పునరావృతం అయిద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. గొల్లపల్లి శ్రీనివాసరావు మేమేదో అనుకుంటున్నాడేమో, అతని సంగతి చూస్తాం. పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది. దౌర్జన్యం చేసి ఈరోజు నేను అధికారం ఉంది కదా, అధికారం మదంతో ఏం చేసినా చెల్లిద్ది అనుకుంటున్నాడు, అతని ఆటలు మాత్రం సాగవు అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. ఈ పోలీస్ స్టేషన్లో కేసు కట్టి అతని మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రమణాయపాలెం గ్రామంలో మార్చి 13 నాటికి భూముల రీసర్వ్ పూర్తి చేయాలని అధికారులను జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి ఆదేశించారు. పర్చూరు మండలం రమణాయపాలెం గ్రామంలో భూముల రీసర్వేను ఆయన పరిశీలించారు.
అటెండ్ అయ్యి జీటీ నోటీసులు అన్నీ కరెక్ట్గా వెళ్తున్నాయా లేదా, 3 డేస్ బిఫోర్ ఇస్తున్నాం సార్. జీటీ వెబ్లాండ్ ప్రకారం కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎక్స్టెంట్లు అంటే ల్యాండ్ ఎక్విజిషన్ అయినాయి అన్నీ ఎఫ్ఎంబీలో అన్నీ వెబ్లాండ్లోకి వచ్చినాయా లేదా, ఇన్కార్పొరేట్ అయినాయా లేదా అవన్నీ చెక్ చేసుకుంటున్నాం సార్. రైతులను మానిటర్ చేసుకుంటాం.
ల్యాండ్ అక్విజిషన్ జరిగిందా ఇక్కడ?
జరిగినాయి సార్. వాగు సాకి వాగు అని చెప్పి
వేల పెద్ద విలేజ్ ఇది. 5126 నోటీసులు ఇప్పటి వరకు ఎన్ని ఖాతాదారులకు ఇచ్చారు?
5117 ఇచ్చాం సార్. 5117.
5 5117 out
5117.
5745.
5745 5. ఎందుకు తక్కువ ఇచ్చారు మరి?
ఇంకా పెండింగ్ ఉంది సార్ జీటీ.
ఈ వీక్లో అయిపోతాయి సార్.
ఎందుకు వీక్లో అయిపోతే? మనం రీసర్వే స్టార్ట్ చేయడానికన్నా ముందే అందరికీ నోటీసులు వెళ్ళాలి కదా. 300 పైన ఇవ్వలేదు ఇంకా, ఎందుకు ఇవ్వలేదు?
ఈ మండలం మనం 13 వరకు ఇచ్చాం
సార్. పెండింగ్ ఉన్నాయి సార్ కొంచెం, ఎక్స్టెంట్ ఇంకా పెండింగ్ ఉంది సార్.
ఈ మొత్తం ఖాతాల్లో అన్క్లెయిమ్డ్ ఎన్ని ఉన్నాయి?
జీరో ఖాతాలు వచ్చేసి 40 ఏకర్స్ ఉంది.
జీరో కావచ్చు, ఇతరులని కావచ్చు.
70 ఏకర్స్ ఉంది సార్.
ఉన్నాయి 3114. ఇప్పుడు రోవర్ ఎక్కడ ఉంది? ఒక పాయింట్లో పెట్టండి. గ్లోరియా
గట్టలేదు కదా, అది అడుగుతున్నాను.
సరే సరే, రీడ్ చేయండి.
మళ్ళీ ఆ ధర ఉంటుంది.
ట్యాబ్ ఎక్కడ? దగ్గర. ఇప్పుడు విస్తీర్ణం ఎంత వచ్చింది మరి?
కింద కూడా తీసుకో.
ఇంకా ఉందా? వెళ్ళండి, ఆ పాయింట్కి వెళ్ళండి.
ఎత్తే దాని మీద మళ్ళీ వచ్చింది.
అదో రకం.
1.03 sir. 1 acre.
Okay,
అట్లా ఇంకో పాయింట్.
ఆ పాయింట్ తీసారా? అది కాలువ ప్రభుత్వం ఉందా? అది కాలువ ప్రభుత్వం కొద్దిగా కలిసింది మీ దాంట్లో కాలువది.
కాలువ నీళ్లు పోతున్నాయా? ఎన్నిసార్లు వస్తున్నావు?
నేను వీక్లీ వన్స్ వస్తున్నాను సార్.
వీక్లీ వన్స్ తిరుగుతున్నావా? అన్ని మండలాల్లో అవుతుందా ఇప్పుడు?
ఇప్పుడు 3 మండలాలు జరుగుతుంది సార్. 3 అయిపోయింది సార్.
ఇది కొంచెం ఎక్కువ ఎక్స్టెంట్ సార్, 6400 ఎకరాలు సార్.
ఊర్లో లేని రైతులకు ఏం చేస్తున్నావు? DT VRO
sir
ఊర్లో లేని వాళ్ళ గురించి ఏం చేస్తున్నారు?
వాళ్ళకి ఫోన్ చేసి ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాం సార్.
ఫోన్
వాళ్ళ తరపున ఇక్కడ పేరెంట్స్ అని వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ చేత అయినా చెప్పిస్తున్నాం సార్. మళ్ళీ
అలాంటి వాళ్ళు ఎంతమంది తగిలారు మనకి ఊర్లో లేని వాళ్ళు?
600 మెంబర్స్ ఉంటారు సార్ టోటల్.
600 ఉన్నారా? వాళ్ళందరినీ మీరు కాంటాక్ట్ చేశారా ఫోన్లో?
ఫోన్లో కాంటాక్ట్ చేస్తున్నాం సార్.
చేస్తున్నాం సార్, ఫోన్ చేసి వాళ్ళ తరఫున
చేస్తున్నామా, చేశారా?
చేసాం సార్.
చేశాం సార్, ఫోన్ కూడా చేశాం.
మాట్లాడారా వాళ్ళతో?
మాట్లాడాం.
వాళ్ళు ఏమన్నారు?
అంటే వాళ్ళ బాబాయ్నో లేకపోతే మనం మేము పంపిస్తున్నాము, మేము వచ్చి చాలా ప్రూఫ్స్ అవి ఇస్తామన్నారు సార్.
సాధారణంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు మీరు మాట్లాడినప్పుడు?
అంటే ఈ విలేజ్కి మళ్ళీ 10 గ్రామాలేమో కొంచెం సైడ్లు ఉంటాయి సార్. హ్యామ్లెట్ 3 విలేజ్లు సార్. ఇవి బోషాపాలెం అను కొమ్మనేరుపాలెం అని. ఈ లోకల్ రైతులందరూ వచ్చేస్తున్నారు కానీ వాళ్ళు కొంచెం లేట్ అవుతుంది.
అమెరికాలో లేరా ఎవరు?
ఎన్ఆర్ఏ ఉన్నారు సార్.
వాళ్ళతో ఎలా మాట్లాడావు?
మేము మాట్లాడలేదు సార్. మన వాళ్ళు అట్లా తరఫున వాళ్ళు చెబితే ఇప్పుడు కూడా ఒక ఆయన వచ్చి ఉన్నాడు సార్, అమెరికాలో ఉన్నాడు
ఉన్న వాళ్ళకు కూడా నువ్వు వాట్సాప్ కాల్ చేయొచ్చు. వాట్సాప్ కాల్లో ఎనీ టైం కాల్ చేసి మాట్లాడచ్చు. ఉండాలి, ఇది జరుగుతూ ఉందనే విషయం.
సార్.
ప్రతి రైతుకి మనము ఫోన్ మాట్లాడాలి, నోటీస్ చేరుకోవాలి, డోర్ స్టెప్కి వెళ్ళి మాట్లాడాలి. మనం ఊర్లో బీట్ ఆఫ్ టామ్ టామ్ అన్నీ వేస్తున్నారా?
వేస్తున్నాం సార్ మైక్లో.
ఇలా జరుగుతుంది అని వేస్తున్నారా అండి ఫార్మర్స్?
మైకులో, గుడి మీద మైకులతో అనౌన్స్ చేస్తాం.
మైక్లో అన్నీ చెప్తున్నారా? ఓకే. గ్రామ సభలాగా పెట్టుకుంటున్నారా?
పెట్టుకున్నాం,
3 సార్లు.
రైతులందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా ఇలా చేస్తున్నాం, పోయినసారి లాగా తప్పులు జరగవు అనే విషయం చెప్తున్నారా?
చేస్తున్నాం సార్. ఓఆర్ఏ షీట్లు పెట్టి చూపిస్తున్నాం సార్. ఇలా ఇలా తీసుకుంటాం పాయింట్లు, మీరు అప్పుడు వచ్చి సహకరించండి, అందరు కలిసారని.
ఊర్లో అంతా తెలుస్తుందా అండి ఇలా జరుగుతుంది, చేస్తున్నారు అనే విషయం?
సర్వే జరుగుతున్నట్టు తెలుస్తుంది.
ఓకే. లో కూడా ఎటువంటి తేడా రావట్లేదు, చూశారు కదా. ఆయనకు పాస్బుక్లో ఎకరం ఉంటే ఎకరం 3 సెంట్లు వచ్చింది. బహుశా అది పక్కన ఉన్న కాలువది కొద్దిగా కలిసి ఉంటుంది మార్జిన్లో.
మార్జిన్ కొంచెం తెలుసు.
జనరల్గా రైతులు ఏం చేస్తారంటే అది ఉన్నప్పుడు కొద్దిగా గొప్ప దాంట్లో ఉంటారు, పక్కన కాలువ కానీ రోడ్డు కానీ ఉన్నప్పుడు మళ్ళీ మనం అడిగినప్పుడు మనకి ఇస్తారు వాళ్ళు.
తీసేస్తాం.
సో దీనివల్ల ప్రయోజనం ఏంటంటే మనకి ఎవరన్నా నీ పక్క పొలంలో నుంచి నీ పొలంలోకి జరిగినా మనం వచ్చి కరెక్ట్గా పాయింట్ పెట్టచ్చు. మళ్ళీ ఆ రాయి తీసేసాడు, మళ్ళీ చైన్ తీసుకొని కొలవాలి, మళ్ళీ అంతా కొలవాలి అవసరం లేదు. జస్ట్ ఈ రోవర్ తీసుకొని వచ్చి నీ రైతు దీంట్లో ఒక బారెడు సాగినా మళ్ళీ మనం కరెక్ట్గా ఇది నా ఈ పాయింట్ నీదే అని చూపించవచ్చు మనం. ఓకే. మళ్ళీ చైన్లు కానీ ఇవన్నీ ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
గత 16 సంవత్సరాల నుంచి శ్రీ గంగా గౌరీ సమేత బదరి కేదారేశ్వర స్వామి శివాలయంలో భక్తులకు మహా అన్నదానం నిర్వహించడం జరుగుతుందని శివస్వాములు తెలిపారు.
మరి కర్లపాలెం అగ్రహారం గంగా గౌరీ సమేత బదరీ కేదారేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో శివస్వాములు అలాగే ఆట్ల సుబ్రహ్మణ్యం రెడ్డి శివగురు స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో జనవరి 18వ తారీఖున మహా అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. 41 రోజుల పాటు అనగా ఈరోజు 28వ తారీఖు వరకు కూడా మండల కాలం పాటు ప్రతిరోజు కూడా 400 నుంచి 600, 700 మంది శివస్వాములు విడిభక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ రోజున మరి 41వ రోజు చివరి రోజు సందర్భంగా మండలంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మినిమం 5,000 నుంచి 6,000 మందికి ఈరోజు మహాన్నదాన కార్యక్రమం శివాలయంలో ఆట్ల సుబ్రహ్మణ్యం రెడ్డి శివగురు స్వామి ఆధ్వర్యంలో శివ బృందం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలను, భక్తులను అందరినీ కూడా ఆ శ్రీశైల మల్లికార్జునుడు, ఆ భ్రమరాంబ తల్లి ఎల్లవేళల ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా చూడాలని శివస్వాముల బృందం తరపున మరీ మరీ కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏకాగ్రత, ఆత్మవిశ్వాసంతో ప్రతి ఒక్కరూ మానసిక ప్రశాంతత పొందవచ్చని ధ్యాన మాస్టర్ మైలవరం టోనేశ్వరి అన్నారు.
జ్ఞానాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, కాల భైరవుడికి, ఆశ్రమ మాస్టర్స్కి, ధ్యానులందరికీ ఆత్మపూర్వక ప్రణామాలు.
అనమాట అనుభూతికి వచ్చింది మీకు. మాట చెప్పుకున్నాం కదా, సాయంకాలం 4 గంటలకి ఒక రహస్యం చెప్తానని చెప్పాను. ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడే ముక్తిని పొందడం ఎలా? మనం అదే కదా, ముక్తి మోక్షమే కావాలని కదా కోరుకుంటాము. మరి అది మనం చెప్పుకుందాం, ఓకేనా? ఉన్నారు, చాలా అద్భుతం.
కష్టాలలో ఉన్న పేదలను ఆదుకోవడం కోసం పేరెంట్స్ ఆదర్శ్ యూత్ ఆర్గనైజేషన్ ఎల్లప్పుడూ ముందు ఉంటుందని పేరెంట్స్ ఆర్గనైజేషన్ సభ్యుడు నందిపాటి సునీల్ శ్రీరామ్ అన్నారు.
కర్లపల్లి మండలం కట్టవాద గ్రామంలో కొండమూది నాగరాజు అనే యువకుడు జీవనోపాధి కోసం ఆటో తోలుకుంటూ జీవనం సాగించేవాడు. కాలక్రమంలో అతనికి అనారోగ్యం పాలు కావడంతో అతను మంచాన పడ్డాడు. పక్షవాతం అనేది అది ఎమ్మటే తగ్గే పరిస్థితి కాదు కాబట్టి ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ యూత్ ద్వారా మేము ఆయనకి కొంత సాయం చేద్దామన్న ఆలోచనతో ఈరోజు కర్లపల్లి మండలంలోని కట్టవాద గ్రామానికి వచ్చి ఆయనకు ఆర్థిక సాయం అందించాం. అదీకాక ఈ సాయం చేయడానికి ఎవరైతే ముందుకు వస్తారో మేము చేసినటువంటి సాయాన్ని ఆలోచన దృష్టిలో పెట్టుకొని వారు కూడా సాయం చేస్తే ఆ పేద కుటుంబం కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకునే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి దయ ఉంచి ఎవరైనా సరే సాయం చేద్దాం అనుకున్న వాళ్ళు ఆయనకి సాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
సైన్స్తో జ్ఞానం పెంపొందుతుందని ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు సైన్స్ డే కార్యక్రమం సందర్భంగా వచ్చేస్తున్నటువంటి మన డాక్టర్ మేడం గారికి, అదేవిధంగా సైన్స్ మాస్టర్ గారికి, మన ఈ భార్గవి స్కూలు డైరెక్టర్ అయినటువంటి సురేష్ గారికి, ఉపాధ్యాయులందరికీ, స్టూడెంట్స్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు సైన్స్ డే కార్యక్రమం సందర్భంగా ఈ యొక్క ప్రాంతంలో ఈ స్కూల్ కాంపౌండ్లో చక్కగా అన్ని ఐటమ్స్ కూడా ప్రదర్శించడం జరిగింది. దీంట్లో రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు సైన్స్ వల్ల ఎంతో ఉపయోగాలు ఎంతో గడించాం. రాబోయే రోజుల్లో కూడా ఈ సైన్స్ ఎంతో ఉపయోగకరం. సైన్స్ లేనిది ఏమీ లేదు. కాబట్టి ఈ యొక్క అన్ని ఆర్టికల్స్ అన్ని మేము చూసాము. చాలా చక్కగా పిల్లలందరూ కూడా ప్రదర్శించడం జరిగింది. కాబట్టి ఇవన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఇవన్నింటినీ మోటివేట్ చేసుకొని మంచి చదువులు చదవాలి. మంచి సైన్స్, సోషల్ అన్ని సబ్జెక్టులు కావాలి, కానీ మెయిన్గా సైన్స్ అనేది చాలా ఉపయోగకరం. కాబట్టి దాన్ని బాగా మీరు దాని మీద బాగా ఎక్కువగా టైం కేటాయించి రాబోయే రోజులు మీరు సైంటిస్టులు కావాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి. కాబట్టి వీరన్నింటినీ కూడా ఉపయోగించుకొని మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క టీచింగ్ మీరు ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తును ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇంజనీరుల్లా గీతలు గీసి, డాక్టర్లా ముక్కలు చేసి, నరాలను దారాలులా తలచి, కంటి చూపును సూదిగా మలచి, నిన్ను దర్జాగా తీర్చిదిద్దుతూ తన దర్జీగా మిగిలిపోతున్న వ్యధాభరిత దృశ్యం ఇప్పుడు ఎక్కడ చూసినా కనిపిస్తుంది. గుడి లేని గ్రామం మన దేశంలో ఎక్కడా ఉండదు, టైలర్లు లేని గ్రామం కూడా ఉండదంటారు మన పెద్దలు. ఇది నిజం.
ఫిబ్రవరి 28వ తారీఖు నాడు కుట్టు మిషన్ సృష్టికర్త విలియం హోవే గారి పుట్టినరోజు సందర్భంగా ప్రపంచం మొత్తం మీద మేము అందరు టైలర్స్ డే జరుపుకుంటున్నాము. అయితే గతంలో బాగా కంపెనీలన్నీ రాకముందు బాగుండేది వరకు, ఇప్పుడు రాను రాను అనేక రకాలు రెడీమేడ్ దుస్తులు కంపెనీలు రావటం వల్ల మాకు పని చాలా వరకు తగ్గింది. ఖర్చుల నిమిత్తం కూడా చాలా వరకు పెరగటం వల్ల పలు ఇబ్బందులు గురవుతున్నాము. దయచేసి ప్రభుత్వం వారు కూడా కొంచెం సానుకూలంగా చూపించి టైలర్స్ కూడా ఏదన్నా ఉంటే అది మంచి చేస్తారని కోరుకుంటున్నాము.
బాపట్ల పట్టణంలోని చీలి రోడ్డు సెంటర్ వద్ద వేంచేసి ఉన్న రుక్మిణి సమేత పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఉమామహేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణంను జరిపించారు. ఈ కార్యక్రమంలో మురళీ వెంకటరమణ, నీరజాదేవి దంపతులు, అదే విధంగా ఆలయ ధర్మకర్త మర్జూరి బదర్ నారాయణ దంపతులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కళ్యాణోత్సవ అనంతరం భక్తులు తీర్థ ప్రసాద వినియోగ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాలను ఆలయ అర్చకులు రొంపిచర్ల కేశవాచార్యులు పర్యవేక్షించారు. అనంతరం భక్తులందరికీ అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు.
సులగ్నే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన, శ్రీగంధాంబుజ సంభవాయ
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మార్చి 13 నాటికి భూముల రీసర్వే పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. కష్టాలలో ఉన్న పేదలను ఆదుకోవటం కోసం ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ ఎల్లప్పుడూ ముందుంటుంది. ఆర్గనైజేషన్ సభ్యులు నందిపాటి సునీల్ శ్రీరామ్. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలకు రాష్ట్రంలో ప్రత్యేకత సంతరించుకుంది. NLC India limited company chairman Motupalli Prasanna Kumar. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.